అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పాట. చైత్రిక పొద్దున్నే లేచి ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. హాస్టల్ వార్డెన్ వచ్చి చైత్రిక ఆఫీస్కి రెడీ అవుతున్నావా అని అడుగుతుంది. చైత్రిక అవును మేడం, ఈ రోజు నుండే జాయిన్ అవ్వమన్నారు అని చెబుతుంది. వార్డెను కంపెనీ గురించి అన్ని డీటెయిల్స్ కనుక్కున్నావా చైత్రిక అని అడుగుతుంది. చైత్రిక హా మేడం, చాలా మంచి కంపెనీ అంట, వర్క్ ప్రెషర్ తక్కువ, శాలరీ కూడా మంచిగానే పే చేస్తున్నారు అని చెప్తుంది. వార్డెను అక్కడ మనుషులు అంతా ఓకేనా అని అడుగుతుంది. చైత్రిక ఆవిడ వైపు చూసి ఎందుకు అలా అడుగుతున్నారు మేడం, మీకెవరైనా ఆ కంపెనీ గురించి చెప్పారా బాలేదని అని అడుగుతుంది. వార్డెను ఆహా అలాంటిదేమీ లేదు చైత్రిక, కొత్త అమ్మాయివి, పైగా ఇక్కడ ఎవరూ లేరు తెలియదు అన్నావు కదా, అందుకే జాబ్ గురించి అన్నీ జాగ్రత్తగా చూసుకున్నావో లేదో అని అడిగాను అంతే అంటుంది. చైత్రిక ఏం ప్రాబ్లం లేదు మేడం, సర్టిఫికేట్స్ ఒరిజినల్ లేకపోయినా జాబ్ ఇచ్చారు, అవి సబ్మిట్ చేయడానికి కూడా టైం ఇచ్చారు అని చెప్తుంది. వార్డెను సరే చైత్రిక జాగ్రత్త అని చెప్పి ఆవిడ వెళ్ళిపోతారు. ఆవిడ అలా ఎందుకు అడిగిందో అర్థం కాక ఆఫీస్కి టైం అవుతుందని తను కూడా స్టార్ట్ అవుతుంది. నిద్రపోతున్న సామ్రాట్ దగ్గరికి అక్షర వెళ్ళి తనని తట్టి లేపుతుంది. సామ్రాట్ కళ్ళు నులుపుతూ డాక్టర్ వచ్చేసారా అని అడుగుతాడు. అక్షర్ నవ్వి ఇంటికి వెళ్దాం పద అనగానే సామ్రాట్ ఇంటికా, దేనికి అక్షర, అంకుల్ ఎక్కడా అని అడుగుతాడు. అక్షర చిన్న సర్జరీ కదా అందుకే అరగంటలో అయిపోయింది సామ్రాట్, పెదనాన్న వాష్రూమ్కి వెళ్ళారు ఇప్పుడే అని అంటుంది. సామ్రాట్ సర్జరీ అయిపోయిందా, ఎప్పుడు, నన్ను లేపలేదే అంటాడు. అక్షర నిన్న నైటు నాతో పెదనాన్నతో మాట్లాడుతూ లేటుగా పడుకున్నావు కదరా, అందుకే పెదనాన్న నిన్ను లేపలేదు, డాక్టర్ వచ్చి బావని చెక్ చేసి ఏమీ తినలేదు కాబట్టి సర్జరీ చేసేయచ్చు అని చెప్పి తీసుకెళ్లారు, త్వరగా అయిపోయింది కదా అందుకే ఇంటికి వెళ్దామని లేపాను అంతే అంటుంది. సామ్రాట్ లేటుగా పడుకుంటే త్వరగా లేవకూడదని రూల్ ఏమైనా ఉందా అని అంటాడు సీరియస్గా. సుధాకర్ గారు వచ్చి అదేం లేదులే సామ్రాట్, నువ్వు హాయిగా పడుకున్నావని నిన్ను డిస్టర్బ్ చేయటం ఇష్టం లేక అలా చేసిందిలే అంటారు. సామ్రాటు ఏమైనా అవసరం పడుతుందనే కదా నాన్న ఇక్కడున్నాను, అలాంటిది నన్ను లేపకపోతే ఎలా చెప్పండి అంటాడు. సుధాకర్ గారు మాట్లాడబోతే అక్షర ఇప్పుడు ఏమైందని ఓ అరుస్తున్నావు, నోరు మూసుకుని వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వచ్చి కార్తీ ఇంటికి వెళ్దాం అని చెప్పి పెద్దనాన్న అన్నీ సర్దేశాను, నేను వెళ్ళి వీల్ చైర్ తెమ్మని చెప్పేసి వస్తా అని అంటుంది. సామ్రాటు అభయ్ ఎక్కడా అని అంటాడు. అక్షర బావని సర్జరీ అవగానే జస్ట్ ఒక గంట ఐసీయూలో అబ్జర్వేషన్ కోసం పెట్టారు అని చెప్తుంది. సామ్రాట్ లేచి ఫేస్ వాష్ చేసుకుని రాగానే అందరూ కలిసి ఇంటికి వెళ్తారు. పావని గారు వాళ్ళని బయటనే నిలబెట్టి దిష్టి తీసి లోపలికి రమ్మని చెప్తారు. సామ్రాట్ నేను అభయ్ని రూమ్లో పడుకోబెట్టేసి వస్తాను అని చెప్పి అభయ్ని తీసుకువెళ్ళడానికి చూస్తుంటే అభయ్ నాకు తగిలింది చిన్న దెబ్బ సామ్రాట్, దానికే మీరిద్దరూ తెగ హడావుడి చేస్తున్నారు, నాకు షోల్డర్ సపోర్ట్ ఇస్తే చాలు నేనే నడుస్తాను అంటాడు.
అక్షర ఒక్క 2 రోజులు కాలు కదిలించొద్దన్నాడు డాక్టరు, కాబట్టి తప్పదు బావా అంటుంది. సామ్రాట్ మీ మేడం ఆర్డర్ ఇచ్చింది కదా, ఇక మనం వెళ్దాం పదా అని తనని తీసుకెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి వచ్చి నేను వెళ్ళి స్నానం చేసేసి వస్తాను, చాలా చిరాగ్గా ఉంది అని చెప్తుంటే పావని గారు టిఫిన్ తినేసి వెళ్ళురా అంటారు. అక్షర స్నానం చేశాక ఇక్కడికే వస్తాడులేమా అంటుంది. సామ్రాట్ లేదక్షర ఆఫీస్కి వెళ్ళాలి అంటాడు. అక్షర తినేసి కూడా వెళ్ళొచ్చు అని చెప్పేసి లోపలికి వెళ్తుంది. సామ్రాట్ మేడం గారు మన మాట వినరు కాబట్టి స్నానం చేసేసి వస్తాలే ఆంటీ అని చెప్పి ఇంటికి వెళ్తాడు. సామ్రాట్ తన ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అక్షర్ ఇంటికి వచ్చి టిఫిన్ తినేసి ఆంటీ నేను ఆఫీస్కి వెళ్ళాలి, అక్షర్ వచ్చాక చెప్పేయండి అని చెప్పేసి వెళ్తూ సుధాకర్ గారు రూమ్ దగ్గరకు వెళ్ళి మీరు ట్యాబ్లెట్ వేసుకున్నారా నాన్న అని అడుగుతాడు. సుధాకర్ గారు వేసుకున్న సామ్రాట్, ఇప్పుడు ట్యాబ్లెట్స్ వేసుకోకుంటే ఒకరు కాదు ఇద్దరు గొడవ పడతారు అంటారు నవ్వుతూ. సామ్రాట్ నవ్వి ఆ గొడవ మీకోసమే, మీ ఆరోగ్యం కోసమే కదా నాన్న అని అంటాడు. సుధాకర్ గారు నువ్వు తిన్నావా అని అడుగుతారు. సామ్రాట్ తినేసి ఆఫీస్కి వెళ్తున్నా నాన్న, ఈరోజు మేడం గారు జాయినింగ్ అందుకే వెళ్తున్నా, ఈవినింగ్ త్వరగా వచ్చేస్తా అని చెప్తాడు. సుధాకర్ గారు సరే జాగ్రత్తగా వెళ్ళు అని చెప్తారు. సామ్రాటు సరే నాన్న బాయ్ అని చెప్పేసి ఆఫీస్కి వెళ్తాడు. హాస్పిటల్ నుండి వచ్చి రెడీ అయ్యి తినేసి ఆఫీస్కి వచ్చేసరికి చైత్రిక తన జాయినింగ్ ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసి తనకు అలాట్ చేసిన సీట్లో కూర్చుని తన వర్క్ స్టార్ట్ చేసుకుంటుంటుంది. సామ్రాట్ చైత్రికకి కనపడకుండా తనకు మాత్రం చైత్రిక కనిపించేలా సీట్ అరేంజ్ చేయిస్తాడు సామ్రాట్. సామ్రాట్ ఆఫీస్కి వచ్చిన విషయం తెలిసిన తర్వాత తన పిఏ వెళ్ళి సార్ మేడం ఆఫీస్కి వచ్చారు, తన్ని పిలవమంటారా అని అడుగుతాడు. సామ్రాట్ పిలవండి అని చెప్పగానే అతను వెళ్తాడు. చైత్రిక దగ్గరికి వెళ్ళి మేడం సార్ని ఇంట్రడ్యూస్ చేస్తాను రండి అని చెప్పగానే చైత్రిక ఏ సార్ అని అడుగుతుంది. అతను మన బాస్ అని చెప్తాడు. చైత్రిక ఓకే సార్ అని తన వెనకే వెళ్తుంది. చైత్రికను తీసుకుని పిఏ వచ్చేసరికి సామ్రాట్ అటు తిరిగి ఏదో ఫోటో ఫ్రేమ్ సెట్ చేస్తూ ఉంటాడు. పిఏ సార్ తను చైత్రిక new జాయిన్ అని చెప్పగానే చైత్రిక గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేస్తుంది. సామ్రాట్ గుడ్ మార్నింగ్ అని వసంత్ తనతో నేను మాట్లాడతాను నువ్వు వెళ్ళు అని ఇటు తిరగకుండానే చెప్తాడు. అతను ఓకే సార్ అని చెప్పి వెళ్ళగానే సామ్రాట్ ఫోటో ఫిక్స్ చేసి ఇటు తిరిగేసరికి చైత్రిక హలో సార్ అని చెప్పేది సామ్రాట్ని చూడగానే ఆగిపోతుంది షాక్తో. సామ్రాట్ చైత్రికను చూసి నువ్వేంటి ఇక్కడ, అసలు నీకెవరు జాబ్ ఇచ్చారు అంటాడు కోపంగా. చైత్రిక షాక్లోనే ఉంది ఇంకా, అందుకే ఏం మాట్లాడకుండా ఉంటే సామ్రాట్ హలో మిస్ అని గట్టిగా పిలిచేసరికి చైత్రిక తేరుకుని పరుగున బయటకు వెళ్ళిపోవాలని ట్రై చేయడం అర్థమైన సామ్రాట్ ఒక అడుగు ముందుకు వేసి చైత్రిక చేపట్టుకుని వెనక్కి లాగుతాడు. చైత్రిక మనసులో, నేను సామ్రాట్ గారికి దూరంగా ఉండాలనే కదా ఇంట్లో నుండి బయటకు వచ్చేసాను, ఆయన కోసం వెళ్ళిపోయిన దాన్ని ఆయన ఆఫీస్కి వచ్చి మళ్ళీ ఆయన జీవితంలోకి వచ్చేసానా అని ఆలోచిస్తుంటే సామ్రాటు, నేను వద్దని వదిలేసి వెళ్ళిపోయిన దాన్ని మళ్ళీ నా ఆఫీస్కి ఎందుకు వచ్చావు అంటాడు సీరియస్గా. చైత్రిక కంగారుగా, ఇది మీ ఆఫీస్ అని తెలియదు సామ్రాట్ గారు, నేను ఇప్పుడే వెళ్ళిపోతాను అని తన నుండి విడిపించుకోవాలని చూస్తుంటే సామ్రాటు, రావడం పోవడం అన్నీ నీ ఇష్టమేనా అని గట్టిగా అరుస్తూ చైత్రికని తన వైపు తిప్పుకుంటాడు. చైత్రిక భయపడి కళ్ళు మూసుకుని సారీ సామ్రాట్ గారు అంటుంది. సామ్రాట్ కళ్ళు మూసుకున్న చైత్రికను చూసి నవ్వుకుని అసలు ఏం చేయాలనుకుంటున్నావు అని అనుకుంటూ ఉంటాడు. చైత్రిక కళ్ళు తెరవడం గమనించి ఫేస్ కోపంగా పెట్టి, నువ్వు చేసిన దానికి సారీ చెప్తే సరిపోతుందా అని అడుగుతాడు. చైత్రిక మీకు దూరంగా వెళ్ళిపోతాను అనేసరికి సామ్రాట్ చైత్రిక నడుము దగ్గర పట్టుకుని దగ్గరకు లాక్కుని, నిజంగానే నన్ను వదిలేసి వెళ్ళిపోతావా, వదిలి వెళ్ళి హ్యాపీగా ఉండగలవా అంటాడు ప్రేమగా. చైత్రిక సామ్రాట్ కళ్ళలో చూస్తూ ఉండలేను అన్నట్టు తల ఊపుతూ మిమ్మల్ని వదిలి హ్యాపీగా ఉండగలను అంటుంది కన్నీళ్లతో. సామ్రాట్ చైత్రికను విసురుగా వదిలేసి సరే అయితే వెళ్ళిపో అంటాడు వెనక తిరిగి. చైత్రిక ఏడ్చుకుంటూ అక్కడి నుండి తన క్యాబిన్కి వెళ్ళిపోతుంది. సామ్రాట్ చైత్రిక వెళ్ళాక ఉంటుందంట, మనసు ఒకటి చెప్తుంటే మాటలు ఇంకోటి చెప్తున్నాయి. 2 days దూరంగా ఉండేసరికి ఎక్కడ లేని ధైర్యం వచ్చేసినట్టుంది దీనికి. ఎక్కడి నుండి ఎలా వెళ్తావో, నా నుండి ఎలా తప్పించుకుంటావో నేను చూస్తాను అనుకుని తన వర్క్ తను చేసుకుంటుంటే అరగంట తర్వాత వసంత్ వచ్చి, సార్ మేడం ఇక్కడ వర్క్ చేయటం ఇష్టం లేదని చెప్పి రిజైన్ చేస్తున్నానని లెటర్ ఇచ్చారు అని చెప్తాడు. సామ్రాటు అలా లెటర్ ఇస్తే ఏం చేయాలో ముందే చెప్పా కదా వసంత్ అంటాడు నవ్వుతూ. వసంత్ చెప్పారు సార్, మీ సారే వెళ్ళిపోమన్నారు అని చెప్పారు. సామ్రాటు ఆ విషయం నా దగ్గరకు వచ్చి చెప్పి లెటర్ నా సబ్మిట్ చేసి కరెక్ట్ రీజన్ చెప్పి నాతో సైన్ పెట్టించుకుని వెళ్ళమను, లేదంటే 25 lakhs fine కట్టాలని చెప్పు అని చెప్తాడు. వసంత్ ఒకేసారి అని చెప్పి బయటకు వెళ్ళి అదే విషయం చైత్రికకి చెప్తాడు. చైత్రిక కోపంగా లోపలికి వచ్చి నేను మీ దగ్గర వర్క్ చేయను, అందుకే నాకు ఈ లెటర్ మీద సైన్ చేసి నన్ను రిలీవ్ చేయండి అంటుంది. సామ్రాటు ఇదేమైనా నీ మొగుడు ఆఫీస్ అనుకున్నావా, నీకు నచ్చినట్టు నువ్వు చెప్పినట్టు చేయడానికి అని అరుస్తాడు. చైత్రిక సామ్రాట్ వైపు సీరియస్గా చూస్తుంటే సామ్రాట్ ఏంటి అంటాడు కోపంగా. చైత్రిక ఇప్పుడు ఏం చేయాలి అంటుంది. సామ్రాట్ నోరు మూసుకుని నీ కాంట్రాక్ట్ టైం అయ్యే వరకు చేయాల్సిందే అంటాడు. చైత్రిక మనసులో మీకు దగ్గరగా ఉంటే నా మనసు మారిపోతుంది సామ్రాట్ గారు, మీకు మంచి లైఫ్ లేకుండా పోతుంది అనుకుంటూ ఉంటే సామ్రాట్ నిన్ను ఎలా లాక్ చేయాలో నాకు ముందే తెలుసు, ఎన్ని స్టోరీస్ చదవలేదు, ఎంతమంది హీరోస్ హీరోయిన్లని ఇలా ఆపలేదు అనుకుంటాడు. చైత్రిక మనసులో నాకు ఇంకొక జాబ్ దొరికే వరకు ఇక్కడే జాబ్ చేయాలి, ఆ లోపు ఈయనంటే నాకు ఇష్టం లేదని అర్థమయ్యేలా చేసి నాకు దూరంగా తనే వెళ్ళేలా చేయాలని అనుకుని సరే సార్ మీరు చెప్పినట్లే చేస్తాను అంటుంది. Samrat that's good, go with your work అంటాడు. చైత్రిక thank you sir అని వెటకారంగా చెప్పి వెళ్తుంది. సామ్రాటు నవ్వుకుంటాడు.
ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.